హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Siri. ఈరోజు అయితే నేను మా ఇంటి దగ్గర స్వయంభూ వెలిసిన దుర్గామాత టెంపుల్కి వెళ్తున్నాను. టెంపుల్ అయితే లోపలికి గోదావరి దగ్గర ఉంటుందండి, గోదావరి మధ్యలో. ఇక్కడి నుంచి అయితే ట్రాక్టర్స్ పెట్టారు. ట్రాక్టర్ అయితే ఎక్కాము, స్టార్ట్ అయ్యాము, వెళ్తున్నాం. మొత్తం దారిలో అయితే మొత్తం ఫామ్ ఆయిల్ చెట్లే, మొత్తం చెట్ల మధ్యలోంచి వెళ్ళాలి. చూసారుగా అందరం ఎలా వెళ్తున్నాము, అందరు మీకు హాయ్ చెప్తున్నారు. చూసారుగా మొత్తం అయితే ఫామ్ ఆయిల్ చెట్లే. రోజు ఫుల్ ఎండగా ఉండేది, ఈరోజు అయితే చాలా చల్లగా ఉందండి. అందుకని చాలా జనం వచ్చేసారు. టెంపుల్ దగ్గరకి అయితే రీచ్ అయిపోయాము. చూసారా ఎంతమంది ఉన్నారు. ఈరోజు అయితే అమ్మవారి దయ వల్ల చాలా అంటే చాలా చల్లగా ఉంది. నాతో పాటు మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి. చూసారుగా అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో. ఇక్కడైతే అమ్మవారు స్వయంభూ వెలిసారంట. అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడైతే కింద పోతురాజు ఉన్నారు, అయితే పక్కన అమ్మవారు ఉన్నారు. ఫస్ట్ అయితే ఆ అమ్మవారే ఉండే ఇక్కడ, తర్వాత పైన కట్టారండి. తర్వాత భోజనానికి అయితే వచ్చేసాము. చూసారు ఎంతమంది ఉన్నారు, ఇంకా ఎంత పెద్ద లైన్ ఉందో. టెంపుల్ బ్యాక్ సైడ్ చూసారు ఎంత బాగుందో ప్లేస్. ఇంకా ట్రాక్టర్ మీద వస్తూనే ఉన్నారు జనాలు. చుట్టూ అయితే వాటర్, మధ్యలో టెంపుల్ అండి. టెంపుల్ దగ్గర అయితే చాలా చాలా బాగుంది, పీస్ఫుల్గా అసలు చల్లగా అసలు ఎంతమంది ఉన్నారో చూడండి. మేము ఇక్కడి నుంచి అయితే కొంచెం గోదావరి దగ్గరికి వెళ్దామని వెళ్తున్నాము. అందరు చూడండి వెళ్తూ ఉన్నారు. ఇదంతా మొత్తం చెట్లేనండి, మొత్తం చుట్టుపక్కల మొత్తం అన్ని చెట్లు. దగ్గరికి అయితే వచ్చేసాము. చూసారా అందరు ఎలా వెళ్ళిపోతున్నారు స్పీడ్ స్పీడ్గా నడుచుకుంటూ. చూసారుగా చుట్టూ గోదావరి, మొత్తం చెట్లు, మధ్యలో అమ్మవారి టెంపుల్. చాలా చాలా బాగుందండి ప్లేస్ అయితే. మొత్తం అన్నీ ములక్కాడ చెట్లే ఇక్కడ. రోజు చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. Thank you for watching. Please subscribe.